అందరికీ నమస్కారం. ముప్పై మూడు కోట్ల దేవతలు అతి త్వరలోనే కుంభరాశి వారికి పెద్ద అద్భుతం చూపించబోతున్నారు. అవునండి, మీరు విన్నది నిజమే. త్వరలోనే కుంభరాశి వ్యక్తులు అదృష్టాన్ని పొందబోతున్నారు. మరి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు యొక్క అనుగ్రహంతో కుంభరాశి వారి జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి? ఎవరైతే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడాలనుకుంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాలను చూస్తాం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోను షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు త్వరలోనే కుంభరాశి వ్యక్తులకు పెద్ద అద్భుతం చూపించబోతున్నారు. అవును, మీరు విన్నది నిజమే. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆస్తి యోగం కలగబోతుంది. మీరు అదృష్టులు కాబోతున్నారు. ఇప్పటికే మీలో కొంతమంది యొక్క అదృష్ట గడియలు అనేటివి మీకు ప్రారంభం కావచ్చు. మరి కొంతమందికి మాత్రం ఇంకాస్త లేట్ కావచ్చు. ఇక ఏకంగా ఎన్నో ఏళ్ల పాటు మీరు లైఫ్లో సెట్ అవ్వబోతున్నారు. ఎన్నో ఏళ్ల తర్వాత అదృష్టం మీకు పట్టబోతుంది. అయితే ప్రస్తుతం ముప్పై మూడు కోట్ల మంది దేవతల కారణంగా కుంభరాశి వారికి ఆస్తి లాభం కలుగుతుంది. ఆస్తి బాగా కలిసి వస్తుంది. మీ ఆస్తి విలువ అనేది ఈ సమయంలో పెరిగిపోతుంది. భూలాభం కలుగుతుంది. ఇది రియల్ ఎస్టేట్ వారికి, ఆస్తుల అమ్మకానికి పెట్టిన వ్యక్తులకు బాగా కలిసి వచ్చే యోగం. డబ్బు దాచుకోవడానికి, ఇన్వెస్ట్ చేయడానికి కూడా ఇది సరైన సమయంగా చెప్తున్నారు. కాబట్టి పండితులు రాబోయే కాలంలో కుంభరాశి వారిని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఈ ఈ టైంలో ఆశీర్వాదాలు, ఆస్తి వివాదాలు పరిష్కరించే ఛాన్స్ కనబడుతుంది. ముఖ్యంగా పెద్దల జోక్యంతో లేదా మధ్యవర్తుల సలహాతో, సూచనలతోనే ఆస్తి వివాదాలు పరిష్కరించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇకపోతే ఇల్లు, పొలాలు, స్థలాలు వంటివి స్థిరాస్తులు తప్పకుండా వీరికి దక్కబోతున్నాయని చెప్పాలి. సాధారణంగా ఈ రాశి వారికి బంధువులతో ఆస్తి సమస్యలు తలపెట్టడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమతమవుతుంటారు. రాబోయే రోజులలో శుభవార్త వినే అవకాశం ఉంది. ఆస్తిపరంగా అదృష్ట యోగం పట్టబోతుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారం అయ్యే సూచనలు ఉన్నాయి. శుభయోగం వలన కుంభరాశి వారికి ఇంట్లో వృత్తిపరమైన రంగాలలోనూ శ్రేయస్సు కలుగుతుంది. ఈ సమయంలో మీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. మీరు పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఇక పెట్టుబడుల ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి. అన్ని రకాల మీకు సానుకూలంగా ఉంటుంది, లాభాలను చేకూరుస్తుంది. ఇలా ఏకంగా ఎన్నో ఏళ్ల పాటు ఈ రాశి వారి లైఫ్ సెట్ అవబోతుంది. ఇకపై మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ రేంజ్లో డబ్బును మీరు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. రేపటి నుంచి మొదలుకొని మీకు గొప్ప అవకాశాలు స్వానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మీరు ఏ పని చేసినా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారంతో మీరు చేసే ఏ పనికైనా సత్ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలను పొందే ఛాన్స్ ఉంది. కెరియర్లో అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. కొత్త వ్యాపార మార్గాలను అన్వేషించడానికి సరైన సమయం. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. తెలివైన నిర్ణయాలు ఆర్థికంగా కుంభరాశి వారికి లాభాలు చేకూరుస్తాయి. ఈ రాశిలో పుట్టిన వ్యక్తులకు ఆదాయానికి లోటు అనేది ఉండదు. కానీ అనవసరపు వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వృత్తి విషయంలో కాస్త కంట్రోల్గా ఉండండి. ఖర్చు విషయంలో వృత్తి ఉద్యోగాలలో వృత్తి జీవితంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు, కొత్త వ్యూహాలు నమోదు చేసి ఆర్థికంగా లబ్ధి పొందుతారు. ప్రయాణాల వల్ల కూడా ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యమైన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వ్యక్తిగత సమస్య నుండి పరిష్కారం అవుతుంది. కుంభరాశి వారికి ఇక మీ సంతానం వృద్ధిలోకి రావడం జరుగుతుంది. దాంతో మీరు మీ ఫ్యామిలీ అంతా కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇకపోతే ఆర్థిక సమస్యలు ఆశించిన ఫలితం లభిస్తుంది. గృహ వాహనం సంబంధించిన ప్రయత్నాలు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంది. ఈ టైంలో కుంభరాశి వ్యక్తులకు ఎన్నో కోట్ల మంది దేవతలు అండగా ఉండడం వలన శత్రువులు కూడా మిత్రులుగా మారి అండగా నిలబడే అవకాశం ఉంది. అలాగే రాబడి మార్గాల యొక్క రాశి వారికి సంబంధించి అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలు జీవిత భాగస్వాముల సలహాలు సూచనలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళడం మంచిది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అంది వస్తాయి. రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దైవ కార్యాలు హాజరవుతారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులుగా అవకాశాలు వస్తాయి. బంధుమిత్రులు మీ మాటకు వాల్యూ అనేది పెరుగుతుంది. ఇక ఈ సమయంలో మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఎవరైతే కుంభరాశి వ్యక్తులు మాకు ఈ కోరికలు ఎన్నో ఏళ్ల నుంచి తీరటం లేదని బాధపడుతున్నారో అటువంటి వారి కోరిక సమయంలో నెరవేరుతాయి. అలాగే ఒక వ్యక్తితో సమస్యకు సంబంధించి పరిష్కారం కూడా లభిస్తుంది. దాంతో మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఇక సన్నిహితులతో వాదోపవాదాలకు దిగొద్దు. కొత్త వ్యక్తులతో స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం పర్వాలేదు, బాగానే ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉన్నప్పటికీ అదనపు ఆదాయ పట్టుదల కొనసాగిస్తారు. ప్రయాణాలు, ఆహార నియమాలు జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. వృత్తి జీవితంలో ఏమాత్రం తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. తలపెట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. రియల్ ఎస్టేట్, రాజకీయాలు, భూ సమస్యలు ఉన్న వారికి అనుకూలంగా వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సమస్యలు, వివాదాలు సద్దుమణుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. కుంభరాశి గల వ్యక్తులకు మీ భార్య ఏదైనా ఆస్తి కోర్టు ద్వారా రావాల్సిన సమయంలో అది కాస్త మీ చేతిలోకి వస్తుంది. అసలు ఏ విధంగా జరుగుతుందని మీరు ఏమాత్రం కూడా ఊహించి ఉండరు. ఆ విధంగా భార్యకు సంబంధించిన ఆ డబ్బు రా రాదనుకొని వదిలేసుకున్నా కూడా కోర్టు ద్వారా మీకు మీ ఆస్తి వస్తుంది. ఈ ట్విస్ట్తో మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మరింత ధనాన్ని కూడబెట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మొదట్లో కాస్త లాస్ వచ్చిన తర్వాత కూడా చక్కటి ప్రాఫిట్స్ వస్తాయి. మీరు అనుకున్న డబ్బుకు రెండింతలే ఎక్కువగా ధరను పొందుతారు. కుంభరాశి వ్యక్తులు వివిధ రకాల సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలని సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలను పాటిస్తే మీకంతా శుభమే కలుగుతుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మరి ఆ యొక్క పరిహారాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ పూజ చేయడం వలన సమస్యల నుంచి ఇట్టే బయటపడతారు. చాలా రిలీఫ్ను కూడా పొందుతారు. ఎంతో ఆనందంగా జీవిస్తారు. కుంభరాశి వ్యక్తులు సూర్యుడికి వీలైతే ప్రతిరోజు, ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజు తప్పకుండా నీటిని సమర్పించండి. అదేవిధంగా మీకున్న అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం నాడు గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. లేకపోతే మీ శరీరం పైన బంగారం ధరించడం మీకు మా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, బాగా కలిసి వస్తుంది. కాబట్టి అదృష్ట శక్తుల్ని, అనుకూలతని ఆకర్షించడానికి గాను బంగారు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించడానికి ప్రయత్నం చేయండి. కుంభరాశి వ్యక్తులు ఇక గురువారం చేసే విష్ణు పూజలు మీకు చాలా మేలు చేస్తాయి. ఆలయంలో పూజలు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వాదాలు తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో మీకు చక్కటి విషయాలు ఎదురవుతాయి. అన్నిట్లో కూడా మీకు సక్సెస్ను చూస్తారు. అలాగే మీరు సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు కూడా లభిస్తుంది. ఇక మెడలో చ చదరపు ఆకారపు వెండి లాకెట్ ధరించడం కూడా మీ వైపుకు మంచి అనుకూలతను, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా, ప్రతి రంగంలో కూడా మీరే పై చేయిగా ఉంటుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. చూశారు కదండి, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు త్వరలో కుంభరాశి వారికి ఎన్ని రకాలుగా అద్భుత ఫలితాలను చూపించబోతున్నారు. కుంభరాశి వారికి తోడుగా ఒక దేవి యొక్క శక్తి ఉంది. కాబట్టి మీకున్న పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు వెంటనే ఈ వీడియో చూడండి. కుంభరాశి వారు రాసి పెట్టుకుని త్వరలో మీ జాతకం మారబోతుంది. నెంబర్ వన్గా ఎదిగే చూపించే సత్తా ఆ దేవి మీకు శక్తి ఇవ్వబోతుంది. అమ్మ అనుగ్రహం మీకు లభించబోతుంది. అదృష్టం ఏ రూపంలో వచ్చినా మీకు మాత్రం బ్రహ్మాండంగా తిరగబోతుంది. రెడీగా ఉండండి. కుంభరాశి వారు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. అమ్మ మీకున్న కష్టాలన్నింటినీ కూడా తొలగించబోతుంది. మీకు మళ్ళీ కరుణించి కాపాడుతుంది. మరి ఇదంతా ఏ విధంగా ఏ విధంగా సాధ్యమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న టైం రానే వచ్చింది.
ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో కానీ మరి కొద్ది రోజుల్లోనే మీరు లక్ష్మీపుత్రుడు అవుతున్నారు. మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీ కన్నీళ్లకు ఇక పులి స్టాప్ పెట్టండి. అదృష్టానికి వెలకట్టలేని ఇదంతా కూడా జరిగేందుకు మూల కారణం ఎవరు అని ఆలోచిస్తున్నారా? ఎవరు అంటే మీరు కొలిసే మీ దేవత మొండి. మీరు వింటున్నది నిజమే. మీరు నిత్యం ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే దేవి శక్తి అంటే దుర్గాదేవి మీ యొక్క అదృష్టానికి గల కారణం. కాబట్టి దుర్గమ్మకు మీరు కోటి సార్లు కృతజ్ఞతలు తెలుపుకున్న తక్కువే. మీరు అస్సలు ఊహించలేరు అంతటి మార్పుని మీ లైఫ్లో ఇప్పుడు మీరు చూడబోతున్నారు. వెయ్యి రేట్ల శక్తితో కుంభరాశి వారికి మహాఖండ రాజయోగం దుర్గాదేవి వల్ల పట్టబోతుంది. ఇది ఎలా సాధ్యమంటే మనమంతా కూడా ఎప్పుడు అనుకుంటాం కదా, దుర్గా మాతను అనుకుంటే సాధ్యం అనుకో కానిది ఏది లేదని. ఈ సమయంలో గ్రహాలు మీకు చాలా చాలా ఉండబోతున్నాయి, మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రతి పనిలో సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. మీ జీవితంలో సుఖాలు పెరుగుతాయి. కుంభరాశి వారు పెద్ద పెద్ద ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. అంతేకాకుండా కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. రాబోయే రోజులలో మీరు గొప్ప ఆర్థిక లాభాలు పొందుతారు. మీకు తోడుగా దుర్గాదేవి యొక్క శక్తి ఉంది కాబట్టి మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. జీవితం ఆనందంతో నిండిపోతుంది. చాలా హామీలకు చేస్తారు. హెచ్చుతగ్గులు మీకు ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులలో విదేశీ ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులు కూడా అధికారంలో నుంచి చక్కని ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితులలో మంచి చేంజ్ అనేది ఆర్థిక పరిస్థితిలో కనబడుతుంది. ఆర్థికంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఈ సమయంలో అంటే దుర్గమ్మ దయ వలన మీరు చక్కగా ఫైనల్గా ఎటువంటి ప్రాఫిట్స్ లేకుండా ఉంటారు. ఇకపోతే బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలు ఎక్కువగా ఉంటాయి. ఇతరుల మాట్లాడేటప్పుడు మాత్రం మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. ఆచితూచి అడుగు వేయండి. మితిమీరిన కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోండి. మీ లక్ష్యాలను సాధించే సమయంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం కూడా ఈ సమయంలో మీకు అందిస్తుంది. లేకపోతే మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే అవకాశం కూడా ఉంది. రాబోయే రోజుల్లో స్థిరాస్తులకు సంబంధించి సమస్యలు కూడా ఉండవచ్చు, కానీ తరచూ లాభాలను పొందుతూ ఉంటారు. అలాగే సొంత వాహనాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి వ్యక్తులు మీ ఇంట్లో త్వరలోనే అతి త్వరలోనే శుభకార్యాలు జరిగే ఛాన్స్ కూడా కనబడుతుంది. ఈ సమయంలో మంచి ఆర్థిక బెనిఫిట్స్ అయితే ఆర్థికంగా మీరు ఎన్నో రంగాలుగా ప్ర ప్రయోజనాలు కూడా పొందుతారు. మీ జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవిస్తారు. అలా అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులు మంచి ఉన్నత ఫలితాలను సాధించేందుకు గాను కృషి చేయడం వలసిన సమయం గుర్తుపెట్టుకోండి. పిల్లల చదువుపై దృష్టి పెట్టేసుకుంటే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. మీలో ఎవరైతే ప్రేమకు సంబంధించిన రిలేషన్లో ఉంటారో మీ ప్రేమ సంబంధంలో మంచి మార్పులు వస్తాయి. మీ ప్రేమ వ్యవహారానికి సంబంధించిన ఏవైనా ఆలోచనలు చేస్తున్నట్లయితే మీ ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది మీ యొక్క జాతకం ఎన్నో రకాలుగా మారుస్తుంది. కుంభరాశిలో అనేక రకాల సమస్యల నుండి బయటపడడానికి, ప్రేమ జీవితాన్ని ఉత్తమ మార్గంలో ఆనందించడానికి ఇదే సరైన సమయంగా చెప్తున్నారు పండితులు. జీవితాన్ని కోరుకున్నట్లు మార్చుకోవడం కూడా సాధ్యమవుతుంది. అలాగే ఈ కుంభరాశి వారికి సంబంధించి కెరియర్లో ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. మీకు కెరియర్ పరంగా దుర్గాదేవి దయ వలన గొప్ప ఫలితాలు వస్తాయి. పైగా కెరియర్కి సంబంధించి పురోగతికి చాలా మంచి సమయం అని సూచిస్తుంది. శ్రమకు తగ్గిన ప్రతిఫలం లభిస్తుంది. లైఫ్లో మీకు గొప్ప కెరియర్ మార్పులు వస్తాయి. సానుకూల మార్పుల ద్వారా మీరు కొత్త జీవితం మార్పులు చేసుకొని ప్రతి క్షణాన్ని ఎలా నిర్వహించాలో, విజయాన్ని ఎలా చేరుకోవాలి, ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. కుంభరాశి వారికి ఎలాంటి ఆర్థిక మార్పులు వస్తాయో చూద్దాం. ఆర్థికంగా మీకు ఈ సమయం అంతా బాగానే ఉంటుంది. దుర్గమ్మ మీకు తోడుగా ఉంటుంది. మీ లైఫ్లో అద్భుత మార్పులు వస్తాయి. మీ ప్రయత్నాలు గొప్ప ఆర్థిక ప్రయోజనాలు పొందిస్తాయి. మీరు మీ యొక్క వ్యాపారంలో, వృత్తిలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, మీరు చేపట్టిన వృత్తి వ్యాపారాల్లో ఏదైనా సరే చూసుకున్నా కూడా లాభాలతో పాటు పని వ్యాపారంలో ఆశించిన ఫలితాలను కూడా పొందుతారు. కుటుంబ విషయానికి వస్తే మీకు అంతా శుభప్రదంగానే ఉండబోతుంది. మీ ఫ్యామిలీలో అంతం వెల్లివిరిస్తే శుభకార్యాలు తరచూ జరుగుతూనే ఉంటాయి. బంధువులు, కుటుంబ సభ్యులు మీరు ఇచ్చేటువంటి ప్రతి సపోర్ట్ కూడా వాళ్ళు పొందడం జరుగుతుంది. ప్రతి పనిలో కూడా వారు మీకు గొప్ప తోడుగా ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ సు సుఖంగా గడుపుతారు. కుంభరాశి వారు ఏదైనా సంస్థల వలన ఏర్పడ్డ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దుర్గమ్మ దయ వల్ల క్లియర్ అయిపోతాయి. మీరు వైవాహిక జీవితంపై విశ్వాసాన్ని పొందుతారు. మీలో కొంత బలహీనమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కానీ మీ జీవితంలో మార్పులు అనేక రకాల సమస్యలు ప్రార్థిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో మరింత ఒత్తిడి పెరుగుతుంది. సహనాన్ని మీరు పరీక్షించుకునే సమయంగా చెప్పుకోవచ్చు. పేషెన్స్ లెవెల్స్ అనేటివి పెంచుకోండి. కుటుంబంలో వచ్చే సమస్యలు అతి తక్కువ టైంలోనే తొలగిపోతాయి. బాధపడకండి. మీ యొక్క జీవితం మీరు ఏ విధంగా కోరుకుంటారో ఆ రకంగా మారుతుంది. ఆ తర్వాత మీ జీవితం భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఆరోగ్య ఫలితాల పరంగా చూసుకుంటే కుంభరాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆర్థిక విషయాలను మీరు ఎప్పుడు ఆత్మసంతృప్తి చెందకూడదు. ఇది మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంది. కాబట్టి ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ పెట్టండి. అయినా మీకు ఎప్పుడు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా దుర్గమ్మ మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి నిత్యం మిమ్మల్ని అమ్మ కంటికి రెప్పలా కాపాడుతుంది. కాబట్టి మీరు కూడా మీ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ప్రయత్నాలు చేయాలని గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారు మీకు ఉన్న ప్రతికూల ప్రభావం నుంచి బయటపడడానికి, మీకున్న కష్టాలు, నష్టాలు, బాధల నుంచి సమస్యల నుంచి బయటపడడానికి ఎటువంటి జ్యోతిష పరిహారాలు పాటిస్తే మీకు అంత మంచి జరుగుతుందో ఇప్పుడు మనం చూద్దాం. కుంభరాశి వారు ఆదివారం ఉపవాసం ఉంటే మీకు ఎంతో మంచి జరుగుతుంది. ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకం చదవడం వలన జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే శని మహా ఆలయంలో నువ్వులను దానం చేయడం చాలా మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉండి ఆదిత్య హృదయం సూత్రాన్ని పఠించండి, మీకు అంతా మంచి జరుగుతుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే నిత్యం దుర్గాదేవిని పూజిస్తుంటే మీకు ఎటువంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. చూశారు కదా, దుర్గాదేవిని పూజించడం వలన కుంభరాశి వారికి జరగబోయే అదృష్ట ఫలితాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీ యొక్క లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై దుర్గా మాత అని చిన్న కామెంట్ చేయండి.